Welcome to Politikos media. నేను మీ ప్రేమరాజు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వివిధ గ్రామాల్లో జరుగుతున్న గురు పౌర్ణమి వేడుకలను మనము ఒకసారి వీక్షిద్దాం.
గురోర్బ్రహ్మాం గురోర్విష్ణుం గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మాం తస్మై శ్రీ గురువయే నమః. ఈరోజు గురు పూజోత్సవ దినం. గురువును పూజించేవారు ఎవరైనా సరే అంశానికి మోక్షానికి ప్రథమర్షులై ఉంటారు. ప్రథమ పూజితులైనటువంటి ఆ యొక్క గణనాథుని యొక్క దీవెనలు కూడా ఉంటాయి. ఆ గురువు యొక్క వ్యవస్థ లోపల, గురు ధ్యానం లోపల, ఈ యొక్క గురు సంస్థానం లోపల ముచ్చట ఏంటంటే అందరూ పెద్దవారైనా చిన్నవారైనా ఎవరైనా గురువును ఆశ్రయించిన వారు ఎవరైనా అంశానికి మోక్షానికి ముందుకు పోతారు. అది మనకు ముఖ్యం కూడా. మనము ఎంతైనా గురువు తర్వాతనే అంత. గురువు బ్రహ్మ, గురువు సాక్షాత్ బ్రహ్మస్వరూపుడు కాబట్టి ఆ యొక్క గురువు కోసానికి మనం ఎల్లవేళలా సాక్షాత్కరించాలి, కృపకు పాత్రులు కావాలని మరీ మరీ కోరుతున్నాను. స్వామి.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. అందరికీ మొదటగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అంటే ఈరోజు గురువుకు సంబంధించింది మన మురహరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథ దేవ ఆలయంలో ఈరోజు విశేష పూజలు జరపబడాయి. ఉదయము స్వామివారికి అభిషేకము, అర్చనా పూజా కార్యక్రమాలు మరియు వచ్చిన భక్తులకు కూడా అర్చనా పూజా కార్యక్రమాలు జరపబడ్డాయి. ఈ స్వామివారు ఎప్పటి నుంచో ఇక్కడ కొలువై ఉన్నారు. మొదటగా మా యొక్క గుడికి సంబంధించిన ఓనర్ గారికి ఒకరోజు కలలో ఇక్కడ వేప చెట్టు కింద పాదాల రూపంలో కనిపించారు. ఇక్కడికి వచ్చి చూడగా నిజంగానే ఆ పాదాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఆయన తలుచుకొని స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ ఈ గుడి ప్రతిష్ఠించబడి సుమారు పద్నాలుగు సంవత్సరాలు గడుపుతున్నాయి. ఇక్కడ స్వామివారికి అనుకున్న కోరికలు నెరవేరుస్తూ కొలువై ఉన్నారు. సంతానం లేని వారికి, విద్య కలగని వారికి, ఉద్యోగం లేని వారికి అనేక రకాలుగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వారికి అందరికి కూడా కొంగు బంగారంగా అనుకున్న కోరిక నెరవేరుస్తూ ఈ స్వామివారు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు మా మురహరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని పేరు పేరున తెలియజేస్తున్నాం. సమర్థ సాయినాథ్ మహారాజుకి జై.
ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ మురార్పల్లి సాయిబాబా టెంపుల్ గురు పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మేము కూడా వార వారం రావడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మనము అనుకున్న కోరికలు కూడా నెరవేరుస్తాయి. చాలా బాగుంటుంది ఇక్కడ.
నా పేరు లావణ్య. ఈ టెంపుల్కి మేము ప్రతి వారం వస్తూనే ఉంటాము. గురు పౌర్ణమి కాబట్టి మాకు సాయిబాబా కాబట్టి వస్తాం. ఈ గుడి మంచిగా అనిపిస్తుంది ఎప్పుడు వచ్చినా. ప్రతి ప్రతి వారం వస్తుంటాం ఇక్కడికి.
షామీర్పేట మండల్ పొన్నాల గ్రామము. మంచిగా సంతోషంగా బేస్తారం బేస్తారం మంచి పూజలు అవుతాయి అనుకున్నట్టు అన్నదానం అవుతుంది. ఇప్పుడు ఈ దేవుణ్ణి పెట్టిన సంధి ఎప్పుడు ఒక వారం కూడా ఊకుండరు, మంచిగా అవుతాయి పూజలు. ఇక్కడ చుట్టూ ఊళ్ళ పంటి పబ్లిక్ అంతా వస్తారు. మంచిగా సంతోషంగా పూజలు మంచిగా అవుతాయి బిడ్డ.
నా పేరు కవిత, మాది పొన్నాల గ్రామం, ఇదే గ్రామం. ఇంత పెద్ద గుడి అయితే ఇక్కడ ఎక్కడ లేదు. మేము వారం వారం ఇక్కడికి వస్తాం. వారం వారం ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. చాలా మంచిగా ఉంటుంది ఇక్కడైతే మాకు, అంతే.
నమస్తే అండి, నా పేరు శైలజ. నేను ఇక్కడ పొన్నాల్ జెడ్పిహెచ్ఎస్ గవర్నమెంట్ స్కూల్లో టీచర్ని. ఫస్ట్ టైం వస్తున్నాను. చాలా బాగుంది. అంటే నాకు షిరిడి వెళ్ళినంత ఆనందంగా అనిపిస్తుంది. సేమ్ అక్కడ ఎలా ఉన్నారు ఇక్కడ కూడా ఆ విగ్రహం అట్లానే అనిపించింది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
టూ థౌజండ్లో ప్రారంభించినాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఇది పూజలు కూడా జరుగుతున్నాయి, ఫంక్షన్స్. మెయిన్గా వచ్చి ప్రతిష్టాపన రోజు టెన్త్ ఫిబ్రవరి, then guru purnima, Sri Rama Navami, Dasara. దసరాకి సమాధి డే చేస్తాం, మహాసమాధి డే. మా ఇప్పటికైతే బాగానే జరుగుతుంది. దేవల్ల ప్రతి వారం అన్నదానం ఉంటుంది దేవస్థానం తరఫున.
అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణమి, అందరికీ శుభాకాంక్షలు. మన పొన్నాల గ్రామంలో పెద్ద ఎత్తున ప్రతి గురువారం గురువారము చాలా మంచి పూజలు జరుగుతుంటాయి. ప్రత్యేకంగా గురు పౌర్ణమి రోజు స్వామి బాబాగారి వ్రతాలు, ప్రతి ఒక్క పూజ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి గురు గురువారం రోజున అన్నదానం కూడా జరుగుతుంది. గుడి చైర్మన్ గారు మన శ్రీనివాస్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి చాలా బాగా ఇది చేస్తుంటారు. ఇంకా అన్నదానం కూడా చాలా బాగా పెడుతుంటారు ఎవ్రీ వీక్. ఇంకా మొత్తం షామీర్పేట, మన ఉమ్మడి షామీర్పేట మండల్లో ప్రత్యేకంగా ప్ర ప్రద్యుతిగాంచిన గుడి దేవాలయం ఏదైతుందో సాయిబాబాది పొన్నాల గ్రామంలోనే ఉంది. చాలా బాగుంటుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు, ఒక్క పొన్నాల గ్రామం అనే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గ్రామాలు కూడా వచ్చి సందర్శిస్తుంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాలా మందికి చాలా కోరికలు తీరినాయని కూడా ఇక్కడ ఇక్కడున్న ప్రజలు, భక్తులు చెప్తూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం గురించి మన శ్రీనివాస్ రెడ్డి గారు చాలా బాగా చేస్తుంటారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలా మంచి అవుతుంది. మేము కూడా తప్పకుండా ప్రతి గురువారం గురువారం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటాము. మాకు కూడా చాలా మంచి జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భక్తులందరికీ ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Thank you.
Guru Purnima అంటే గురువుల పట్ల గౌరవం, కృతజ్ఞత కలిగి ఉండే పవిత్రమైన దినం. నాలుగు వేదాలను విభజించి వాటిని అందరికీ అర్థమయ్యే విధంగా సరళీకరించి మహాభారతం, పురాణాలను రాసి సనాతన హిందూ ధర్మాన్ని ప్రపంచ మానవాళికి చాటిన వేదవ్యాసుడు ఆ మహర్షి పుట్టినరోజు ఈరోజు. అందుకనే దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. చీకటి అనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగు నింపే సమస్త గురువులకు Politikos తరపున నమసుమాంజలి తెలియజేస్తూ ఈ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు. మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, Politikos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.